Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఇంకొక ఎమ్మి ఎమ్మి సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక రెండు బంగాళదుంపల్ని ఇలా ముక్కలుగా చేసేసి నేను కుక్ చేసుకున్నానండి. వేగంగా కుక్ అయిపోద్దని ఇలా బాయిల్ చేసుకున్న పొటాటోస్ని అయితే కనుక ఏదైనా స్మాషర్ ఉంటే ఇలా ఈ విధంగా లమ్స్ ఏమీ లేకుండా స్మాష్ చేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఒక స్పూన్ వరకు బటర్ వేసుకోండి. నేను ఇది ఇంట్లోనే తయారు చేసుకున్న బటర్ అండి, హోమ్ మేడ్ బటర్ అయితే వేసుకున్నాను. లేదు అనుకుంటే మీరు రెగ్యులర్గా బయట కొనే బటర్ కూడా వేసుకోవచ్చు. ఇది కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక గుడ్డును అయితే పగలగొట్టేసి వేసుకోండి. ఒకవేళ నాన్ వెజ్ తినలేని వాళ్ళు ఉంటే కనుక ఎగ్ని స్కిప్ చేసేసి ఇదే ప్లేస్లో ఒక మూడు స్పూన్ల వరకు బటర్ని వేసుకోండి. నాన్ వెజ్ తిన్న వాళ్ళు అయితే కనుక ఎగ్ని వేసి ట్రై చేయండి, రెసిపీ చాలా చాలా బాగుంటుంది. ఈ ఎగ్ మిశ్రమం కూడా మొత్తం అంతా బాగా ఇందులో కలిసేటట్టు ఈ విధంగా కలిపెట్టుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడైతే కనుక ఒక కప్పుతో గోధుమ పిండి వేసుకుంటున్నాను. అలాగే ఒక కప్పుతో అయితే కనుక మైదా పిండి వేసుకుంటున్నాను. అలాగే ఇందులో అయితే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఇదంతటిని మిశ్రమం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఒకవేళ పిండి పట్టేటట్టు అయితే కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఒక డవ్ అయితే కనుక రెడీ చేసుకోవాలి. వాటర్ అయితే ఏమీ యాడ్ చేయకండి. ఇలా దీంతోనే ఎంత పిండి మనకు పడితే కనుక అంత పిండిని వేసేసి కలుపుకోవాలి. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా మీకు టైం కుదిరితే కనుక చూడటానికి ట్రై చేయండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో సన్నగా తరుక్కున్న కొత్తిమీర తరుగుని కాస్తంత ఎక్కువ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం అంతా డవ్ అనేది మరీ గట్టిగా లేకుండా ఈ విధంగా కలిపెట్టుకోండి. దీన్ని అయితే సైడ్ పెట్టేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక ఇందులో అయితే కనుక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయనైతే నేను ఇక్కడ తీసుకున్నానండి. ఇవి కాస్త కాసేపు అయితే కనుక వీటిని కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఒక క్యారెట్ని అయితే కనుక సన్నగా తురుము పెట్టుకున్నానండి. ఈ తురుము పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసేసి కాసేపు దీన్ని కూడా ఫ్రై చేయండి. ఇలా అంత కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే కనుక ముందుగానే నేను క్యాబేజీని అయితే తురుము పెట్టుకున్నానండి. మీ ఇష్టం, ఇక్కడ ముక్కలైనా చేసుకోవచ్చు, లేదా అంటే సన్నగా తురుముకున్నా కానీ బాగుంటుంది. నేను సన్నగానే తురుముకున్నానండి. తురుముకున్న క్యాబేజీని అయితే తెచ్చి వేసేయండి. ఈ ఆనియన్ క్యారెట్ కాస్త ఫ్రై అవ్వడానికి టైం పడుతుందని చెప్పి ముందుగా వేసాను. అలాగే నెక్స్ట్ అయితే టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసేసి మొత్తం అంతా బాగా కలుపుకొని దీన్ని అయితే కుక్ చేసుకుందాం. క్యా క్యాబేజీ అనేది చాలా వేగంగానే కుక్ అయిపోద్దండి, పెద్దగా టైం ఏమీ పట్టదు. కాసేపు మూత పెట్టేసి కుక్ చేసుకుంటే కుక్ అయిపోయిన తర్వాత ఇందులో అయితే స్పైసీస్ కోసం నేను ఇక్కడ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వాడుతున్నాను. ఒకవేళ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే మీరు పచ్చిమిరపకాయలను వేసుకోండి ఉల్లిపాయలు వేసే టైంలో. అలాగే ఇందులో అయితే కనుక ఆల్రెడీ సాల్ట్ వేసేసాం కదండి, నెక్స్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసేసి మొత్తం అంతా బాగా కలుపుకొని ఇలా కుక్ చేసుకొని సైడ్ పెట్టేయండి. ఈ లోపే మనకి పిండి అనేది బాగా నాని ఉంది. నేను వీడియోలో చూపించిన విధంగా కాస్త పెద్ద సైజు బాల్స్లా తీసుకొని పొడిపిండి జల్లుకుంటూ చపాతీలాగా అయితే కనుక రోల్ చేసుకోండి. మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ మందంగా ఉండకూడదండి. నేను వీడియోలో చూపించిన విధంగా మీడియం సైజులో ఉండేటట్టయితే కనుక రోల్ చేసుకోండి. కాస్త పిండి లూజ్గా కలుపుకుంటాం కాబట్టి ఈజీగానే రోల్ అయిపోద్దండి. ఇలా రోల్ చేసుకున్న ఈ చపాతీని ఒక టూ పార్ట్స్గా అయితే కనుక డివైడ్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇదే విధంగా టూ పార్ట్స్లా డివైడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే మీకు ఒకటి చేసి చూపిస్తానండి. ఒక పార్ట్లోనైతే చివరిలో ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న క్యాబేజీ ఉంది కదండి, క్యాబేజీ కర్రీని అయితే కనుక ఇలా ఫిల్ చేసుకోండి. ఈ ప్లేస్లో పొటాటో కర్రీ కూడా ఫిల్ చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అది కూడాను. ఇలా ఫిల్ చేసిన తర్వాత పైనుంచి క్లోజ్ చేసేసి చుట్టూ ప్రెస్ చేసేయండి. ప్రెస్ చేసేసిన తర్వాత దీనికైతే ఒక షేప్ అంటూ ఇచ్చుకుంటే చూడటానికి బాగుంటుంది. పిల్లలైనా ఎవరైనా ఇంట్రెస్టింగ్గా తింటారు కదండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఒక ఫోర్క్ తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా షేప్ ఇలా షేప్ అయితే కనుక ఇచ్చేయండి. ఫ్రై చేసినప్పుడు కూడా ఈ షేప్ అనేది పోదు, అలాగే చూడటానికి బాగుంటుంది, అలాగే తినటానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా అన్నింటినీ నేను రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక మనకి కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకోండి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. వన్ సైడు మంచిగా కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు అయితే తిప్పుకోవాలండి. ఫస్ట్ అయితే వన్ సైడ్ బాగా కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోండి. మంచి బంగారం రంగులో వస్తాయండి, భలే రుచిగా ఉంటాయి. ఈవినింగ్ టైం snacks గా అయినా బాగుంటుంది, లేదంటే టైం ఉంది అనుకుంటే కనుక సండేస్ లాగా అలాంటప్పుడు సెలవు రోజుల్లో అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా ట్రై చేయండి, భలే రుచిగా ఉంటుంది. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. చూడటానికి ఎంత టెంప్టింగ్గా ఉంది కదండి, తినటానికి కూడా అంతే టెంప్టింగ్గా ఉంది. ట్రై చేసినాక ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి.